తెలంగాణ ప్రజా ఫ్రంట్ జనగామ జిల్లా మహాసభలు జనగామ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పాకాల వెంకన్న సభ అధ్యక్షత వహించగా పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్, భారత్ బచావో నాయకులు గాదె ఇన్నయ్య, టీపీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ రాచముని నాగభూషణం, ఏ నరసింహారెడ్డి, బి రమాదేవిలు ముఖ్య వక్తలుగా పాల్గొని మాట్లాడారు. దేశవ్యాప్తంగా పాలక వర్గాలు తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ప్రజలపై చేస్తున్న యుద్ధంగా అర్థం చేసుకోవాలని వారు కోరారు. అంతర్జాతీయంగా సామ్రాజ్యవాద దేశాల మెప్పు కోసం, బహుళజాతి కంపెనీల ప్రయోజనాల కోసం మన పాలక వర్గాలు పాకులాడుతున్నాయని వారు మండిపడ్డారు. దేశంలోని ఆదివాసులు, దళితులు, బలహీన వర్గాల వారు, ముస్లిం మైనార్టీలు పాలకుల అభివృద్ధి నమూనాలో సమిధిలవుతున్నారని వారు మండిపడ్డారు. ప్రజల అభివృద్ధి నమూనాను పక్కన పెట్టి విధ్వంసకర అభివృద్ధిని పాలకులు కొనసాగిస్తున్నారని వారు చెప్పారు. ఎన్నికల సమయంలో వారు ఇచ్చిన హామీలను వారే కాలరాస్తున్నారని, దేశ సౌభాగ్యం కోసం రైతులు, రైతు కూలీలు, శ్రామికులు తమ రక్తాన్ని దారపోస్తుంటే రాజకీయ నాయకులు పెట్టుబడిదారుల రాజకీయ నాయకులు పెట్టుబడిదారులు ఈ దేశాన్ని దోచుకు తింటున్నారని ఘాటుగా విమర్శించారు. ఈ దోపిడీ విధ్వంసకర అభివృద్ధి నమూనాలో భాగమే హైదరాబాదులో ముప్పై వేల ఎకరాలలో పోర్టు సిటీ, రేస్ కోర్టులు, గోల్ఫ్ కోర్టులు, క్రికెట్ కోర్టులు, రాష్ట్రం చుట్టూ నేషనల్ హైవేలు, ఇండస్ట్రియల్ పార్కులు, ఫార్మా విలేజులు, ఇథనాల్ ఫ్యాక్టరీలు, కొత్తగూడెం, వరంగల్, దామగుండం తదితర చోట్ల విమానాశ్రయాలు ప్రజాభిప్రాయానికి భిన్నంగా ప్రస్తుత ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తున్నదని వారు పేర్కొన్నారు. ప్రజలు ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు డిమాండ్ చేశారు.